శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఈరోజు 15/11/2025 స్త్రీ సప్తశక్తి సంగం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇందులో స్త్రీ యొక్క గొప్పతనం గురించి, అలాగే పర్యావరణ విషయాలు, మహిళలకు క్విజ్ పోటీలు, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే కార్యక్రమాన్ని పురస్కరించుకొని మహిళలకు సన్మానం చేయడం జరిగింది. సన్మాన గ్రహీతలు డాక్టర్ రోహిణి, ఎస్ రాజలక్ష్మి, సిహెచ్ వరలక్ష్మి పాల్గొనడం జరిగింది. ముఖ్య వక్తలు లావణ్య, వరలక్ష్మి వక్తలుగా వ్యవహరించారు. విన్నర్ క్లబ్ మెంబర్స్, పాఠశాల మహిళా పేరెంట్స్, పాఠశాల చుట్టుపక్కల మహిళలు, పాఠశాల మహిళా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు 100 మందికి పైగా మహిళలు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
శాలివాహన శకం 1947, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కార్తీక మాసం, తిథి ఏకాదశి, ఉత్తర నక్షత్రం, శనివారం, తేదీ 15/11/2025. సర్వే జనా సుఖినో భవంతు. వందే పాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. మాతృ ప్రణామ్. 1 2 3.
గోకులమున మన ఇంటిని చేద్దాం. క్షమించుమంటూ ధరిత్రిని వైదిక మంత్రోచ్చారణతో ఆకాశంలో ఎగిరే రెక్కలు, ఈ ఇంటి రెక్కలే కావాలి.
గోపికా వేషధారణలో అమ్మాయి. Next doctor, teacher, teacher
Teacher.
Jhansi Lakshmibai. Very good. చక్కగా నిలబడు, బాగా నీట్గా ఒకసారి నిలబడు.
Amrutha, stand up.
Jhansi Lakshmibai, ఆమె అంత వీరత్వం ఎవరికి లేదు. ఫస్ట్ ఫస్ట్ మొదటగా ఆమె చిన్న పిల్లవాడిగానే వీపును కట్టుకొని బ్రిటిష్ వాళ్ళతో సైన్యం చేసిన వ్యక్తి ఆవిడ. సత్యభామ.
Satyabhama.
అంతంగా నిలిపిన యోధుడు ఎవరు? Good good, okay. వాళ్ళ తల్లిగారి పేరేంటి? జిజియాబాయి. ఏంటి మేడం గారు అన్ని తీసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో మనకు దగ్గరలో ఉన్న శక్తిపీఠం ఏది? శక్తిపీఠం కాదమ్మా, అష్టాదశ శక్తిపీఠంలో పిఠాపురం లేదు. సప్త ఋషుల్లో స్థానం సంపాదించిన సాధ్వీమతి ఎవరు? Very good, very good. కానీ క్లూ ఇచ్చే లోపల ఆవిడ చెప్పేశారు. ఓకే, ఐపీఎస్ ఎవరు? కిరణ్ బేడి.
ఫోటో ఫోటో తీసుకురా మేడం, రాండి మేడం ఇక్కడ.
గాలి, నీరు. క్వశ్చన్ అడగలేదు ఇంకా. గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని కదా. నీరు, వాయువు ఎప్పుడు తీసుకుంటాం రెగ్యులర్ గా? ఏ మాత్రం ఆగినా ఏవి?
లే చెప్పాలా?
ఎవరైనా ఒకరు లేచి పూర్తిగా చెప్పండి.
చెప్పండి, లే చెప్పాలా మేడం?
అంటే అందరూ కోట కోట గాని కోట. ఎవరో చెప్తున్నారు. కోట గాని కోట. అగ్గి మీద గుగ్గిలం అంటూ అటు ఇటు తిప్పితే అరక్షణం. ఏంటది?
ఎన్నో సేవలు అందిస్తూ మన గూడూరులో ఉన్న విద్యార్థులకు, పేదలకు ఎన్నో సేవలు అందిస్తూ ఉంటారు. ఈ శిశు మందిరాన్ని అభివృద్ధికి కారణం డాక్టర్ శ్రీమతి రోహిణి గారు, వాళ్ళ తండ్రి సిఆర్ రెడ్డి గారు. వారి
తోడ్పడింది. వాటిల్నే బిడ్డల్లాగా, ఆమెకు బిడ్డలు లేరు, మొక్కల్నే బిడ్డల్లాగా పెంచి పెద్ద చేసింది. ఆమెకి వృక్షమాత. అధ్యాయంలో 32వ శ్లోకంలో 7 శక్తులు కలయికే స్త్రీ అన్నారు. 7 శక్తుల కలయికే. ఒకటి వచ్చి కీర్తి, రెండు వచ్చి స్త్రీ, మూడొచ్చి మేధ, నాలుగొచ్చి క్షమ, స్మృతి, ధృతి. ఇవన్నీ కూడా 7 శక్తుల కలయికే స్త్రీ. స్త్రీ సాధించలేనిది ఏదీ లేదు. స్త్రీ సాధించలేనిది ఏదీ లేదు. మనం ముందు కుటుంబంలో ఒక పాఠశాల, స్త్రీయే మొదటి గురువు, తల్లే మొదటి గురువు. మనకి ఇప్పుడు ప్రకృతి చక్రంలో అనేక రకాలైనటువంటి జీవులు ఉన్నాయి, నిర్జీవులు ఉన్నాయి. అనేక రకాలైన జీవులు, నిర్జీవుల కలయికే ప్రకృతి. ప్రకృతి.
భూమి, జలము, వాయువుల కలయికే ప్రకృతి. ఈ ప్రకృతిని స్థిరంగా ఉంచడమే, ఈ ప్రకృతి చక్రాన్ని చేయగలుగుతుంది. మహిళ చేయలేనిది ఏమీ లేదు. స్త్రీ శక్తికి మించింది ఏమీ లేదు. సప్తశక్తుల కలయికే స్త్రీ అని చెప్పాను కదా. ఆ సప్తశక్తుల కలయికతోనే స్త్రీ ఏం చేస్తుందంటే బిడ్డకి ఇంటి వద్ద నుంచి అన్ని నేర్పిస్తుంది. అన్ని కూడా పర్యావరణానికి సంబంధించిన విషయాలన్నీ ఎలా నేర్పిస్తుంది అని అంటే ఆమె చేసేటువంటి నోములు, వ్రతాలు, పూజలు, మంత్రోచ్చరణ ఇవన్నీ కూడా మన ఆచార సాంప్రదాయాలు, మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి.
సభకు నమస్కారం. పిల్లలకందరికీ నా శుభాశీస్సులు. మనం మన సంస్కృతి గురించి తెలుసుకోవడం, మనమే తెలుసుకోవడం అంటే కొంచెం ఇప్పుడు ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే మనం రోజువారీ జరిగే పనుల్లో మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడి ఉన్నాయి. విదేశాలు సైతం మహిళలు అందరూ మన దేశానికి వచ్చి అన్నీ నేర్చుకునే సమయంలో ఇప్పుడు మళ్ళీ మన సంస్కృతి గురించి ఒకసారి అవలోకనం చేసుకోవడం ముదావహం. ముఖ్యంగా ఈ రోజు నాకు కుటుంబ వ్యవస్థ గురించి ఇమ్మని చెప్పారు. మన భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రపంచంలోనే ఏ దేశంలో కూడా లేదు. ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థ మనకు నేర్పించే విలువలు, సంస్కారం, సామాజిక బాధ్యత, దేశ భద్రత, మన ఇంట్లో ప్రతి ఒక్కరూ ఎలా కలిసి ఉండాలి, ఎలా సమన్వయం చేసుకోవాలి అనేది నేర్పిస్తుంది. ముఖ్యంగా ఈ కుటుంబ వ్యవస్థలో మూడు తరాలు ఉంటాయి. మన పెద్దవాళ్ళు, మన తరం, మన పిల్లలు అందరూ కలిసి సమన్వయపరుచుకొని ఒక ఎంత చక్కగా అభివృద్ధి చెందాలో, అదేవిధంగా ఒకరితో ఒకరు ఎంత ప్రేమాభిమానాలు పంచుకోవాలి, ఈ కష్ట సమయాల్లో తోడుగా ఎలా నిలవాలి, చక్కగా ప్రపంచానికి ఆదర్శంగా చూపించింది మన కుటుంబ వ్యవస్థ. ఇందులో మన సాంప్రదాయాలు కొన్నిసార్లు మనం ఏదో మోటుగా చెప్తున్నారు అనుకుంటామేమో కానీ సైన్స్ ఇప్పుడు ప్రతిదీ మన సాంప్రదాయాల నుంచే నేర్చుకుంటోంది. చాలా వరకు శుభ్రత అనేది మన సాంప్రదాయాల్లో మొదటి నుంచి ఉంది. బయటికి మనం ఎక్కడికన్నా వెళ్ళొస్తే కాళ్ళు కడుక్కుంది మన పెద్దవాళ్ళు ఇంట్లోకి రానివ్వరు. కానీ ఇప్పుడు అది చాలా వరకు కొంచెం మర్చిపోతున్నారు అపార్ట్మెంట్లు అలా, దానివల్ల మేబీ మర్చిపోతున్నారు. కానీ అది ఎంత అవసరమో అనేది బహుశా మనకు అందరికీ కోవిడ్ విషయంలో అర్థమై ఉంటుంది. నేను ఇక్కడ మాతృమూర్తులు అందరికీ ఒక నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంటే నేను ఏదో సందేశం ఇవ్వడానికి ఇక్కడికి రాలేదు, అన్నీ మనకు తెలిసినవే. కాకపోతే ఒకసారి మళ్ళీ మనం అవలోకనం చేసుకొని మళ్ళీ మన సంస్కృతి సంప్రదాయాలన్నీ సరిగ్గా పాటించి దేశ కుటుంబ అభివృద్ధికి, తద్వారా సమాజ అభివృద్ధికి, దేశాభివృద్ధికి తోడ్పడగలవని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినవి మన సంస్కృతిలో ప్రతి జీవిలో ఆత్మ ఉంది. మనం దత్తాత్రేయుల వారు చెప్పినట్టు మనకు ప్రతి నేర్చుకోగలిగే ఆలోచన ఉంటే ప్రతి క్షణం మనం ప్రతి జీవి నుంచి నేర్చుకోవచ్చు. మన సంప్రదాయంలో పంచగ్రాస్ అనే ఒక ఆలోచన చేస్తున్నారు. అందులో చీమ, కుక్క, ఆవు, అతిథి వీరందరి గురించి నేర్చుకోవడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆవునే ఉదాహరణగా తీసుకుంటే గడ్డి తిన్నా కూడా పాలిచ్చి మన ఆరోగ్యానికి సరిపడా శక్తినిచ్చే పాలనిస్తుంది. తన బిడ్డల్ని సైతం పక్కన పెట్టి మనకు పాలనిస్తుంది. చీమలో మనం ప్రతి క్షణం మనం ఎంత